నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో చలానా కట్టిన స్టాంపులు ఇవ్వలేదని స్టాంపు వెండర్ ఆవేదన. రిపోర్టర్ కె యస్ కె సునీల్. గుత్తికి చెందిన స్టాంప్ వెండర్ రామ సుబ్బారెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నవంబర్ ఐదున స్టాంపుల కోసం పదమూడు వేల రూపాయల విలువైన చలానా కట్టానని, ఇంతవరకు సబ్ రిజిస్టర్ తనకు స్టాంపులు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తన తర్వాత చలానా కట్టిన స్టాంపు వెండర్లకు సబ్ రిజిస్టర్ స్టాంపులు ఇచ్చారని, అయితే తనకు మాత్రం స్టాంపులు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై కోర్టును ఆశ్రయిస్తానని, న్యాయస్థానమే నాకు న్యాయం చేస్తుందని ఆశిస్తున్నానని స్టాంపు వెండర్ రామ సుబ్బారెడ్డి మీడియాకు తెలిపారు.
నివా నేను గుత్తి నివాసిని. నా నా పేరు రామసుబ్బారెడ్డి. నేను స్టాంప్ వెండర్గా ఐదేళ్ళు అయింది. గుత్తి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో బాండ్లు తీసుకుంటూ చేసుకుంటున్నాను. వృత్తి వ్యాపారం చేసుకుంటూ ఉన్నాను. నేను గత నెల నవంబర్ ఐదో తారీఖు రెండు చలానాలు కట్టినాను. డబ్బులు వన్ మంత్ దాదాపు నలభై ఐదు రోజులైనా బాండ్లు ఇవ్వడం లేదు. ఏమంటే టెక్నికల్ ప్రాబ్లం అని చెప్తున్నారు. అందరికీ మిగతా స్టాంపు వెండర్లు పదహారు మందికి ఇచ్చారు. నాకు ఒక్కరికి మాత్రం బాండ్లు ఇవ్వకుండా దిన్నం తిప్పి తిప్పుతున్నారు. టెక్నికల్ ప్రాబ్లం అని చెప్పి చెప్తున్నారు. మన రెండోసారి ఇచ్చినందుకు నేను అడిగాను. అడిగితే దానికి దురుసుగా ప్రవర్తించాడు, అది ఇదని నా మీద అభాండాలు వేస్తున్నారు సబ్ రిజిస్టర్ గారు. అదే ఆఫీస్లోనే నాకు స్టాంప్ వెండర్ లైసెన్స్ ఉంది. అదే ఆఫీస్లోనే అతను డ్రైవరు ఆఫీస్లో కూర్చొని మొత్తం అన్ని కంప్యూటర్ అన్నీ చేసుకుంటున్నాడు. షాకీర్ అనే అతను డ్రైవరు. డ్రైవర్కి ఏమన్నా అతను అపాయింట్మెంట్ ఆర్డర్ ఏమన్నా చూపించమని చెప్పండి అని నేను విలేకరులను కోరుతున్నాను. నాకు న్యాయం జరగడం లేదని నేను న్యాయస్థానాన్ని ఆశ్రయించినాను. వాళ్ళు మళ్ళా ముందు రోజు రాత్రి బాండ్లు ఇస్తాము, మీరు వచ్చి తీసుకొని పోతురండి అని మాకు చెప్తున్నారు. నాకు అవసరం లేదని నేను హైకోర్టును ఆశ్రయించినాను. న్యాయస్థానం ఏది చెప్తే దాని తర్వాత నేను బాండ్లు తీసుకోగలవాడను
ఈ డబ్బులు ఎవరి అకౌంట్కి కట్టినారు మేడం?
వాళ్ళ అకౌంట్కే.
మళ్ళీ వాళ్ళు వాళ్ళేం చెప్తున్నారు మరి?
అదే టెక్నికల్ ప్రాబ్లం ఉంది, నీది సిటిజన్లో పడింది, దాంట్లో పడింది, దీంట్లో పడిందని ఇదే చెప్తున్నా. ప్రాబ్లం నాది కాదు, వాళ్ళది ప్రాబ్లం. అది నాకు ఒక్కనికి ఎట్లా పడుతుంది, మిగతా పదహారు మందికి ఎందుకు లేదు?
పదహారు మందికి బాండ్లు ఇచ్చినారా?
ఇచ్చారు. మీరు చలానాలు కట్టి వాళ్ళు బాండ్లు తీసబండి, రిసీవ్ డేట్ అన్నీ చూసుకోవచ్చు. మీరు మేము అడిగితే చెప్పకపోవచ్చు, మీరు అడిగితే చెప్పచ్చు.